హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sri Padma talks. ఈరోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సీతాకాంత్ వాళ్ళమ్మ సీతాకాంత్ అంటుంది, బాబు నేను వంట చేసేస్తాను, నేను వంట చేసిన తర్వాత నిన్ను పిలుస్తాను, భోజనం చేయడానికి రా అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది సీతాకాంత్ వాళ్ళమ్మ. వెళ్తూ వెళ్తూ అనుకుంటుంది అనమాట, అమ్మయ్య నా మీద అనుమానం రాలేదు సీతకి, సరే ఇంకే ఇక్కడి నుంచి నేను చాలా జాగ్రత్తగా ఉండాలి, అతి తొందరలో సీతాకాంత్ నుండి రామలక్ష్మిని దూ దూరం చేయాలి అని అనుకుని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక్కడ బిడ్ వేస్తూ ఉంటారనమాట అందరూ వచ్చి. అందులో సుజన గ్రూప్ ఆఫ్ ఎండి వచ్చి అంటాడనమాట, ఎలా వాళ్ళతోటి అంటే అక్కడ ఆఫీసర్స్ ఉంటారు కదా, వాళ్ళతో సైలెంట్గా అంటాడు, ఎలాగైనా ఈ బిడ్డ మాకే రావాలి, ఎందుకంటే సీతాకాంత్ గారు వేసిన కొటేషన్ కన్నా తక్కువ వేసాం మేము, అందుకని మీ మీ ఫార్మాలిటీస్ నేను ఇస్తాను, మీరు చేయాల్సింది చేయండి అని స్లోగా చెప్తాడనమాట అక్కడ ఆఫీసర్స్కి సుజనా గ్రూపు ఎండి అనమాట. సరే ఈలోపు అందరూ వేసేస్తూ ఉంటారు. లాస్ట్లో సీతాకాంత్ వాళ్ళ వైఫ్ అంటే రామలక్ష్మి వేస్తుంది అనమాట. వేసి కూర్చుంటుంది. అప్పుడు అన్నారు, అందరూ వేసేసారండి బిడ్, ఇదంతా మేము చెక్ చేసి ఎవరికి వచ్చిందో అనౌన్స్ చేస్తాం ఒక గంట తర్వాత అంటారు ఆఫీసర్లు. ఈ లోపు లోపల అన్నీ చేస్తే అందులో ఇద్దరు ఆఫీసర్లు అనుకుంటారు, ఇది సుజనా గ్రూపు వాళ్ళకే కదా ఇస్తున్నాము అని చెప్పేసి అంటే ఎలాగైనా వాళ్ళకి ఇవ్వాలని అనుకుంటారు వీళ్ళిద్దరు. ఈ లోపు అన్నీ చూసుకుంటే సీతాకాంత్ వాళ్ళ ఫామ్ వస్తుంది అనమాట, అప్లికేషన్ వస్తుంది అనమాట రామలక్ష్మి వేసింది. సార్ ఇదిగో సీతాకాంత్ నూట పదిహేను కోట్లకి వేశారండి, ఈ సుజనా గ్రూప్ వాళ్ళు ఏమో నూట ఇరవై కోట్లకి వేశారు, మరి ఎలాగ వీళ్ళకే కదా వస్తుంది యాక్చువల్గా అనేసి అంటే మళ్ళీ ఏం చేస్తాడంటే ఆ ఆఫీసరు ఈ సుజనా గ్రూప్ అతనికి ఫోన్ చేస్తాడు, మీరు ఎవ్వరూ తెలియకుండా ఒకసారి ఇక్కడికి రండి అని చెప్తాడు. వెంటనే అతను వెళ్తాడు. అతను వెళ్తున్నప్పుడు రామలక్ష్మికి డౌట్ వస్తుంది అనమాట, ఏంటి వాళ్ళు వెళ్ళిన తర్వాత ఈ సుజనా గ్రూప్ ఎండి వెళ్తున్నారేంటి అని చెప్పి అతను ఫాలో అవుతుంది. ఈలోపు ఏమండి అదేంటి మీరు సీతాకాంత్ గారి కన్నా తక్కువ కొటేషన్ వేసానని చెప్పారు, మీరేమో నూట ఇరవై కోట్లు వేస్తే ఆయనేమో నూట పదిహేను కోట్లు వేసాడు అని చెప్పేసి అంటూ ఉంటారు ఆఫీసర్లు. ఎలాగైనా ఈ బిడ్డ నాకే రావాలంటాడు సుజనా గ్రూప్ ఎండి. సరే మరి ఖర్చు అవుతుంది అంటే సరే మీకు ఎన్ని డబ్బులు కావాలి తను ఇస్తానని చెప్పి సూట్ కేసు తెరిచి డబ్బులు ఇచ్చేస్తుంటాడు. ఇదంతా కూడా ఫోటో తీసేస్తుంటుంది, వీడియో తీసేస్తుంటుంది రామలక్ష్మి. ఈలోపు వచ్చేసి మేము ఇది సుజనా గ్రూప్ ఎండి గారికి బిడ్ కన్ఫర్మ్ అయింది, వాళ్ళు నూట ఇరవై కోట్లు కొటేషన్ ఇచ్చారు, వాళ్ళు కోట్ చేశారు దాని ప్రకారం. అదేంటి సార్ మేము నూట పదిహేను కోట్లకి వేసాం కదా అని అంటది రామలక్ష్మి. అయినా మీ అప్లికేషన్ రిజెక్ట్ చేసామమ్మా అంటాడు. ఎందుకు చేశారు సార్ అంటే ఈ బిడ్ పేపర్స్ మీద సీతాకాంత్ గారు సంతకం పెట్టారు, సంతకం పెట్టి ఆయనే వెయ్యాలి ఇక్కడ, కానీ మీరు వచ్చేసారు, కనీసం పోనీ మీరు వేసేటప్పుడు మీ సంతకమైనా ఉండాలి కదా, అందుకే రిజెక్ట్ చేశానండి. అదేంటి సార్ మా ఆయన మీకు మెయిల్ పంపించారు కదా, నా హెల్త్ బాగాలేదు నా వైఫ్ని పంపిస్తున్నానని, ఇంకేం కావాలి మీకు అని అడుగుతుంది. అబ్బాయి ఇంకేం చెప్పినా పని అవదమ్మంటారు. ఈ లోపు అందరూ కూడా హేళన చేసేస్తూ ఉంటారు రామలక్ష్మిని. ఏంటో రామలక్ష్మి ఆడపెత్తనం ఇలాగే ఉంటుంది, రామ రామలక్ష్మి అంట ఈవిడ పేరు, ఈవిడ ఆడపెత్తనం చేస్తే మొత్తం అంతా సీతాగారికి సీతాకాంత్ గారికి గుండె సున్నాయి అని హేళన చేస్తూ ఉంటారు. అందరూ నవ్వుతూ ఉంటారు. ఈలోపు మీరు బయటికి రండి, మీతో మాట్లాడే పని ఉన్నది అంటది రామలక్ష్మి. అందులో ఆఫీసర్ని వస్తాడు బయటికి. ఏంటి సార్ మాకెందుకు ఇవ్వలేదు, మేము బాగానే కోట్ చేసాం, అంతా బాగానే ఉంది అని అడిగితే, నేను చెప్పాను కదా మరి రిజెక్ట్ చేశారు, అయితే ఉండండి ఒక్క నిమిషం అని సెల్ చూపిస్తుంది, వీడియో చూపిస్తుంది, వీళ్ళు డబ్బులు తీసుకోవటం, అతను డబ్బులు ఇవ్వటం ఇవన్నీ. అయ్య బాబోయ్ ఏంటమ్మా నువ్వు ఇది మళ్ళీ బయట పెట్టుకో, మీకే ఇస్తాను, సారీ అమ్మా మీకే ఇస్తాను, ఇంక ఈ విషయాలు ఏం బయట పెట్టొద్దు, ఈ వీడియో అది బయట పెట్టొద్దు అని అంటాడు. ఈ లోపేమో లోపలికి వచ్చేసి సారీ అండి ఇది సీతాకాంత్ గారికే వచ్చింది, ఎందుకంటే వాళ్ళు నూట పదిహేను కోట్లకి కోట్ చేశారు, అయితే వాళ్ళు మెయిల్ పెట్టారు, ఆ మెయిల్ చూసుకోకుండా నేను సుజనా గ్రూప్ వాళ్ళకి ఇచ్చేసాను, అంతే ఇప్పుడైతే సీతాకాంత్ గారికే వచ్చింది అని అనౌన్స్ చేసేస్తాడు. అప్పుడు సుజనా గ్రూప్ ఎండి కోపంగా చూస్తుంటాడు. అంత కట్ చేస్తే అక్కడ పార్కులో కూర్చుని అంటే గార్డెన్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు సీతాకాంత్, అంటే నా మీద అటాక్ ఎవరు చేశారని. ఈ లోపు అక్కడ డిటెక్టివ్ వస్తాడు. ఆ డిటెక్టివ్ కొంత కామెడీ చేస్తాడు, గోడ దూకొస్తాడు, సీతాకాంత్ చుట్టూ తిరుగుతాడు, మొత్తం అంతా కూడా ఒక కామెడీ చేస్తుంటాడు ఆ డిటెక్టివ్. ఏంటయ్యా నువ్వు డిటెక్టివా? నేను డిటెక్టివ్ అని అంటాడు. నేను డిటెక్టివా లేకపోతే నువ్వు కామెడీ చేస్తున్నావు, నువ్వు కామెడీ మ్యాన్వా అని అంటాడు. అదేంటి సార్ అంత మాట అనేసారు, నా డ్రెస్ చూస్తుంటే తెలియట్లేదా అని అంటాడు. ఏంటి ఏం తెలుస్తుంది, ఏమీ తెలియట్లేదు అని అంటాడు. సరే అలాగనకండి సార్, నేను చాలా పెద్ద డిటెక్టివ్ని, సరే వివరాలు ఇవ్వండి అని అంటాడు. అప్పుడు నంది ఫోటో నందిని ఫోటో చూపిస్తారు తన సెల్ ఫోన్లో సీతాకాంత్. ఈ అమ్మాయి నాకు జరిగిన అటాక్లో ఈ అమ్మాయి ప్రమేయం ఉందా లేదా అన్నది ఒకటి నాకు చెప్పాలి అంటాడు. అలాగేనండి అని అక్కడ నుండి డిటెక్టివ్ వెళ్ళిపోతాడు. ఈ కట్ చేస్తే సీతాకాంత్ ఆవిడ రామలక్ష్మి ఇంటికి వచ్చేస్తుంది. ఓ టెన్షన్తో తిరుగుతూ ఉంటాడు సీతాకాంత్, ఈ బిడ్డ ఏమైందని. ఈలోపు ఫ్యామిలీ మెంబర్స్ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఈలోపు శ్రీవల్లి చూస్తుంది రామలక్ష్మి రావడం. అత్తయ్య గారు రామలక్ష్మి వచ్చేస్తుందండి, అక్కయ్య వచ్చి రామలక్ష్మి అక్కయ్య వచ్చేస్తుంది, మొఖం వాడేసింది, వాడిపోయి వాడిపోయింది అని చెప్తూ ఉంటుంది. ఈలోపు రామలక్ష్మి ఇది అంత ఈజీగా చెప్పకూడదు, కాసేపు బిడ్డ రాలేదనే చెప్దాము, అప్పుడు ఎవరి మనసులో ఏముందో తెలుస్తుంది అని అనుకుని రామలక్ష్మి అక్కడికి వస్తుంది. ఈలోపు ఏంటి రామలక్ష్మి మనకే వచ్చిందా బిడ్డ అని అడుగుతుంది. అని అడిగితే ఏం మాట్లాడదు. అదేంటమ్మా, ఈలోపు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య కూడా వస్తాడు. సీతాకాంత్ వాళ్ళ చెల్లి కూడా వస్తే, వదిన మనకే వచ్చిందా ఏం మాట్లాడవేంటి అంటారు. అప్పుడు శ్రీవల్లి అంటది, ఏం మాట్లాడుతుంది సైలెంట్గా ఉందంటే తనకి రాలేదనే కదా మనకి బిడ్డు. ఓ రామలక్ష్మి చాలా తెలివైంది, రామలక్ష్మి గొప్పదే, అలాగా ఇలాగనో తెగ పొగిడేశారు కదా, ఇప్పుడు ఏమైంది, మన కంపెనీ పరువు పోయింది, బావగారు పరువు పోయింది. మా ఆయన వేస్తాను అంటే వద్దు వద్దు అతనికి ఏమీ తెలీదు, నేనే సీత రామలక్ష్మి గొప్పదే అని అన్నారు కదా తాతయ్య గారు, ఇప్పుడేమంటారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈలోపు అలాగంటూ ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడవేంటమ్మా అంటాడు మళ్ళీ రామలక్ష్మి సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. ఈలోపు మళ్ళీ రామలక్ష్మి వాళ్ళ అత్తగారు అంటది, ఏంటి ఏంటి మావయ్య తెలుస్తుంది కదా ఈ బిడ్డ మనకు రాలేదు, ఈవిడంతే ఈవిడ అన్ని కబుర్లు చెప్తుంది కానీ ఈవిడి వల్ల ఏమీ అవ్వదు అని అంటది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఈలోపు సీతాకాంత్కి ఫోన్ వస్తుంది. అందరూ కంగ్రాచులేషన్ చెప్తారనమాట ఫోన్లో వచ్చేసి. సార్ మీకే వచ్చిందంట కదా బిడ్డు అని చెప్పేసి. అవునా అవునా అని చెప్పి, తాతయ్య మనకే వచ్చిందంట బిడ్డు అని చెప్పేసి సంతోషంగా కంగ్రాచులేషన్స్ రామలక్ష్మి అని వస్తుంది. ఈ లోపేమో మొహం మాడిపోతుంది శ్రీవల్లికి వాళ్ళ అత్తగారు వాళ్ళ అత్తగారు శ్రీలతకి. వీళ్ళంతా సంతోషంగా ఉంటారు. అదేంటండి అత్తయ్య గారు ఇలాగైంది అని అంటది. అంటే ఇంకేం మాట్లాడకంటే, సరే ఏంటి మమ్మల్ని తమాషా చేయాలి, మమ్మల్ని ఆట పట్టించాలని అనుకున్నావా పెద్ద కోడలా, మేము కూడా నిన్ను ఆట పట్టించాలనే నేను అలాగన్నాను అని చెప్పేసి మళ్ళీ కవర్ చేస్తూ ఉంటుంది. ఈలోపు ఈ శుభ సందర్భంలో నీకు అని చెప్పి గమ్మున హగ్ చేసుకోవడానికి వెళ్తూ వెళ్ళబోతూ ఉంటాడు. రామలక్ష్మిని సీతాకాంత్ హగ్ చేసుకోవడానికి వెళ్ళబోతూ ఉంటాడు. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య, ఒరే ఇక్కడ అందరూ ఉన్నారా, అవన్నీ మీ రూమ్లో చేసుకోండి అని అంటారు. అమ్మ ఇప్పుడు మాకు నీ చేత్తో స్వీట్ తినిపించాలమ్మా మాకు అని అంటే, సరే తాతయ్య అని అక్కడికి వెళ్తుంది రామలక్ష్మి. లోపు సిరి అంటదనమాట వాళ్ళ అన్నయ్యతో, అన్నయ్య రామలక్ష్మి నీకు కరెక్ట్ జోడి, రామలక్ష్మి నీ పక్కనుంటే విజయం నీదే, నువ్వు దేన్నైనా సాధించగలవు అన్నయ్య అని చెప్పేసి సిరి అంటూ ఉంటుంది. మురిసిపోతూ ఉంటాడు సీతాకాంత్. ఈ లోపేమో రామలక్ష్మి వాళ్ళ అత్తగారును రామలక్ష్మి తోటికోడలు శ్రీవల్లి కుళ్ళిపోతూ ఉంటారు. ఈలోపు వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు. ఈలోపు ఏంటి అత్తయ్యగారు ఇలా జరిగింది, మనం ఏమోనేమో ఎంత ప్రయత్నం చేసాం చెడగొడదామని, కానీ ఎలా జరిగిందంటే ఎలా జరిగిందే, ఏదేమైనా కానీ శ్రీవల్లి ఇంకా మన ఇద్దరం కూడా చాలా పగడబందీగా రామలక్ష్మిని ఈ ఇంటి నుంచి పంపించేయాలి, సీతాకాంత్కి దూరం చెయ్యాలి అని చెప్పేసి అని అని అంటూ ఉంటుంది సీతాకాంత్ వాళ్ళమ్మ. సరే అత్తయ్య గారు అని అంటది. కట్ చేస్తే అక్కడ నందిని ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి తనకి సీతాకాంత్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అంటే సీతాకాంత్ వాళ్ళ ఆవిడ ఇద్దరు ముద్దు పెట్టుకుంటున్నట్టు, సీతాకాంత్ ఏమో నా భార్య జోలికి వచ్చావంటే మాట మర్యాద తక్కదు, నీ నీడ నా భార్య మీద పడకూడదు, నా భార్యకి ఏమన్నా జరిగితే నేను వదిలిపెట్టనన్న మాటలు అన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉండి బాధపడుతూ ఉంటుంది. ఈ లోపు అక్కడికి హారిక వస్తుంది. ఏంటి నందిని అంటే, ఏమీ లేదు, నేను ఎందుకు వచ్చాను, సీతాకాంత్ గురించే కదా వచ్చాను, కానీ ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటూ ఉంటుంది నందిని. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like subscribe చేయండి. Bye friends.